హాయ్ అండి, welcome to Bhimavaram V K P cock's. మన కోళ్ళకి వైరస్లు రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకున్నామో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మనం కోళ్ళ దగ్గర రోజు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా క్లీన్ చేయడం వల్ల కోళ్లకు వైరస్ రాకుండా కొంతవరకు ఆపొచ్చు. మనమైతే ఈరోజు కోళ్లను గాబులు మొత్తం బయటేసి పాక లోపల మొత్తం క్లీన్ చేయించాం. తర్వాత గోతులు మొత్తం సరి చేసామండి. కింద ఇసుక మెత్తగా ఉండడం వల్ల కోళ్ళు దువ్వుకుని గోతులు చేసేస్తున్నాయి. ఆ గోతులన్నీ సరి చేసుకోవాలి. అప్పుడే గాబులో ఉన్న కోళ్ళు ఫ్రీగా తిరగలుగుతాయి. తర్వాత నీళ్ళు తెచ్చి పాకలో మొత్తం కల్లాపు చల్లించాం. ఇలా కల్లాపు చల్లించడం వల్ల మన సదిరిన మట్టి తొందరగా లేచిపోకుండా ఉంటుంది. తర్వాత ఆవు పేడ తెచ్చాం. ఈ ఆవు పేడని నీటిలో మిక్స్ చేసి పాక మొత్తం కల్లాపు చల్లించాం. ఈ ఆవు పేడ కల్లాపు చల్లించడం వల్ల చాలా మంచిదండి. కోళ్ళకు తొందరగా రోగాలు రాకుండా ఉంటాయి. ఈ పేడ నీళ్ళు మన ఫామ్ అంతా కల్లాపు చల్లించడం కుదరదు కాబట్టి పాకలు మాత్రమే చల్లించామండి. ఎందుకంటే పెద్ద పుంజులు పాకలు ఉంటాయి కాబట్టి. తర్వాత బయోబూస్టర్ తెచ్చాం. ఈ బయోబూస్టర్ అనేది మన కోళ్ళు తిరిగేంత లెక్క స్ప్రే చేసుకోవాలి. మనమైతే ఈ బయోబూస్టర్ని వాటర్లో మిక్స్ చేసి మన ఫామ్ మొత్తం స్ప్రే చేసాం. ఇలా స్ప్రే చేయడం వల్ల తొందరగా వైరస్ రాకుండా ఉంటాయి. ఈ మధ్యకాలంలో చాలామంది కోళ్ళు పెంచే రైతులు నష్టపోవడం చూస్తున్నాం. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. మనం కోళ్ళు పెంచుతున్నామంటే సరిపోదండి, వాటికి తగ్గ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అప్పుడే మన కోళ్ళు వైరస్ బారిన పడకుండా కాపాడుకోగలం. ఇలా చేయడం వల్ల కొంతవరకు వైరస్ రాకుండా ఆపగలం. ముఖ్యంగా వ్యాక్సిన్ వేయించాలండి కోళ్ళకి. ఈ వ్యాక్సిన్ అనేది చాలా ముఖ్యం. కోళ్ళకి వ్యాక్సిన్ వేయించడం వల్ల పూర్తిగా వైరస్ రాకుండా ఆపగలం. మన ఫామ్లో కోళ్ళన్నిటికీ కూడా మొన్ననే వ్యాక్సిన్ వేయించామండి. మీరు కూడా తప్పకుండా వ్యాక్సిన్ వేయించండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.